అందరికీ మంచి చేయాలని చెప్పిన క్రీస్తు బోధనలు ఆచరణీయమని రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. Rajahmundry urban rural pastors association ఆధ్వర్యంలో ఐక్య సువార్త సమితి మెగా సుప్రీం ఫోర్స్లో ఫెలోషిప్ క్రిస్మస్ సెలబ్రేషన్స్లో పాల్గొన్న గోరంట్ల మాట్లాడుతూ క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోవాలని, ఆకలి దప్పికలు తీర్చాలని బోధించిన యేసుక్రీస్తు అందరికీ ఆరాధ్యుడని పేర్కొన్నారు. అన్ని వర్గాలు సమానమని, ఒకరినొకరు సహకరించుకోవాలని కోరారు. క్రైస్తవ సోదరుల ప్రధాన సమస్య క్రైస్తవ శ్మశాన వాటిక అని, ఈ ప్రాంతంలో ఉన్న శ్మశాన వాటిక ప్రహరీ గోడ నిర్మాణం కోసం పది లక్షలు మంజూరు చేస్తున్నట్లు ఎమ్మెల్యే గోరంట్ల చెప్పారు. అలాగే బాప్తిజం సమయంలో అనువుగా ఉండేందుకు నదీ ప్రాంతంలో కొంత స్థలాన్ని కేటాయించాలని క్రైస్తవ సోదరులు కోరారని, దీనిపై తగు నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారు. క్రిస్మస్ వేడుకల్లో దైవజనులు bishop Ponnamati Babji, bishop N V Rao, bishop B T Arthur Prasad, bishop K J V Prasadarao, brother Sundarrao, Paidimalla Vijay Kumar, brother K కాన్ Santharao, Ponnamati Ratnam, Pilli Padma, Sirilika Sumathi, Ponnamati Bhargavi, rural city దైవజనులు, పాస్టర్లు పాల్గొన్నారు.
ఆయన అంటే నాకు ఇష్టం. నాకు తండ్రి లేడు, ఆయన తండ్రి, ఆయన పోషకుడు గనుక ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక వందనాలు చేస్తూ అంత చెప్పలు కొట్టాలి. అలాగే సాల్మన్ జార్జి గారు వంద మందికి ఆడవారికి మన పాస్టర్ గారు చీరలు ఇచ్చారు. వచ్చిన వారందరికీ ఒక గిఫ్ట్, మీ కార్డులు కూపన్ ఇవ్వడం జరిగింది కనుక మరి మొట్టమొదటిగా ఎమ్మెల్యే గారు దుర్గా, దుర్గా మీ భార్య రండి. ఒకరు ఇచ్చారు ముందుకు అది అదొకటి చీర అది రండి ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే గారి చేతితో బండిలో వర్క్ చేసిన స్టాఫ్ పేరు శాఖ సిటీ. అలాగే ఎన్టీ రామారావు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఐదు వేల మందికి సంబంధించిన అలాగే ఇళ్ళ పట్టాలు ఇచ్చారు. ఇవన్నీ తప్ప ఎప్పుడు ఆయన చేయాలి మేము ఎప్పుడు అడగలేదు. ఆ మనసులో పెట్టుకుని ఆయన అక్కడ చేసిన వర్క్ కొరకు వారు తెలుసుగా పది లక్షలు గ్రాంట్ చేశారు. అలాగనే మన ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళి, అయ్యా ఎనిమిదో తారీఖుని క్రిస్మస్ రండి అనగా చెప్పా చేయకుండా డేట్ చేస్తారు అనగా, అలాగే అయ్యారు రెండు అయ్యారు అన్నాను. సరే వస్తారు వెళ్ళిపో అన్నాను. ఆ వెళ్ళిపో అంటే నేను అయ్యారు మరి ఏం చేస్తారు అడిగాను. ఏం తేవాలి అన్నారు.
విశ్రాంతి నొసగుచున్నావు. అవతారమూర్తి యేసయ్య చాటు.
క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ కూడా నా క్రిస్మస్ శుభాకాంక్షలు. ఆ ప్రభువు నేడు పుట్టెను, సమాజానికి మేలు చేసెను. ఆయన మన సమాజంలో ఎలా జీవించాలో, ఎలా ముందుకు సాగాలో అన్న ఒక మంచి సందేశాన్ని ఇచ్చి కష్టాల్లో ఉన్న వారికి ఆదుకున్న ప్రభు. ఆ ప్రభు సందేశం ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాఖ్యాతం చెందింది. అందరూ సమాజంలో సమానమే, అన్ని వర్గాలు కలిసికట్టుగా సహజీవనం చేసుకుంటూ ముందుకు సాగాలి, మంచి సమాజం నిర్మాణం కావాలి, ఆకలి దప్పులు లేని రాజ్యం ఉండాలని ఆ ప్రభు కోరుతున్నారు. ఆ ప్రభు సందేశాన్ని ప్రజలకు చేరవేస్తున్న సువార్త సందేశకులందరికీ కూడా నా శుభాభినందనలు తెలియజేస్తూ, క్రైస్తవ సోదరులకు మరొకసారి ఈ వేడుకలు ఘనంగా జరగాలి, ప్రకృతి మనకు సహకరించాలి, ఎలాంటి కష్టాలు రాకుండా మహమ్మారులు లేకుండా మనందరం సుఖశాంతులతో ఉండటం కోసం ప్రభు ఆశీర్వదిస్తారని నమ్ముతూ ఉన్నాను. క్రిస్టియన్ సోదరులు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య బరియల్ గ్రౌండ్స్. గతంలో ఉన్న సిమిట్రీపేట, ధవళేశ్వరం, అదే శానిటోరియం దగ్గర ఉన్న బరియల్ గ్రౌండ్స్ అన్నీ నిండిపోయినాయి, ఖాళీలు లేవు. ఆ మధ్య గత ప్రభుత్వంలో వచ్చిన భూమి కొంత డబుల్ చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ కాంపౌండ్ కట్టడానికి ఒక పది లక్షల రూపాయలు వెంటనే శాంక్షన్ ఇస్తామని చెప్పాము.
దాని పక్కన ఇంకో కొంత ఉందండి, అది కూడా కొంచెం
శాంక్షన్ చేస్తాము. అది చేసిన తర్వాత బొబ్బు బొబ్బిలంక భూమి కూడా లెవెల్ చేసి అక్కడ రోడ్డు కూడా వేయించబోతున్నాం.
అయ్యగారు దాని పక్కన ఇంకో కొంచెం ఉంది.
దాన్ని కూడా కంప్లీట్ చేసుకుంటూ ముందుకు సాగుతాం. ఇవాళ ఒకటి బాప్టిజం చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంది, దాన్ని కూడా ఏర్పాట్లు చేయమని కొంతమంది మత పెద్దలు కోరారు. బాప్టిజం చేసుకునే సందర్భంగా నదీ ప్రాంతంలో ఎక్కడైనా భూమి కేటాయింపు చేయాలని అడిగారు. దాన్ని కూడా పరిశీలించమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ప్రభునందు ప్రియులైన Rajahmundry city and rural association క్రైస్తవులందరికీ హృదయపూర్వక మరి పాస్టర్లందరి తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడానికి మొట్టమొదటిగా రాజమండ్రిలో అలాగనే అన్ని డినామినేషన్లో ప్రతి చర్చిలో క్రిస్మస్ జరుగుతాయి. ముందుగా దానిని పాస్టర్లు పాస్టర్ గారు కలిపి మరి అతి అతిపెద్ద దైవజనులు ఎదుట ఈ యొక్క కార్యక్రమాన్ని ముందు మేము ఆరాధన చేసుకున్న తర్వాత మా మా చర్చిలో చేసుకోవటానికి ప్రతి ఏడాది పరిపాటి. ఈ ఏడాది ఎనిమిదో తారీఖు రాత్రిని ఈ యొక్క మందిరంలో ఈ యొక్క క్రిస్మస్ శుభాకాంక్ష తెలియజేసే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ గోరంట్ల బుచ్చయ్య గారు, అలాగే మా అందరికంటే పెద్దలు దైవజనులు, ఎక్కువ సంఘాలు ఉన్న దైవజనులు రెవరెండ్ డాక్టర్ ఎన్వి రావు గారు ఈరోజు వాక్య సందేశం అందిస్తారు కనుక పట్టణంలో ఉన్న వారికి, తూర్పుగోదావరి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అలాగనే ఈరోజు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు పాస్టర్ గారిని ప్రేమించి నూట యాభై జతల బట్టలు, అలాగనే పాస్టర్ గారు ప్రేమించి శ్రీ మరి దైవజనులు బొమ్మూరులో ఉన్న దైవజనులు జార్జయ్య గారు వంద చీరలు, ఈ మందిరం యజమానులు వంద బ్యాగులు క్రిస్మస్ కానుక ఇచ్చారు. వారికి కూడా హృదయపూర్వక వందనాలు.
ఈ సభకు విచ్చేసిన దైవజనులందరికీ ప్రభు పేరిట ప్రత్యేక శుభవందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే క్రిస్మస్ పండుగ ఇది ప్రతి సంవత్సరం యావత్ ప్రపంచ దేశాలలో సర్వమానవులు కూడా దీన్ని ఆచరిస్తున్నటువంటి పండుగ. ఎందుకంటే చాలామంది బర్త్డే ఫంక్షన్ జరుగుతుంటే ఒక ఊరుకో, ఒక జిల్లాకో, ఒక రాష్ట్రానికో, ఒక దేశానికో వారి యొక్క కార్యక్రమాలు పరిమితమవుతూ ఉంటాయి. కానీ యేసు యొక్క ఈ జన్మదినోత్సవం ఒక ప్రాంతానికి కాదు, ఇది ప్రపంచ దేశాల్లోనే ఒక ప్రత్యేకించబడిన, ఒక గుర్తింపు పొందిన అద్భుతమైనటువంటి క్రిస్మస్ ఆరాధన. క్రిస్ట్ అంటగా క్రీస్తు, మస్ ఆరాధించుట, క్రీస్తును ఆరాధించి పండుగ ద్వారా సర్వమానవాళి ఆశీర్వదించబడాలని మరి దైవజనులందరూ ప్రతి ఏడు ఈ ఆనంద మాసంలో అంటే డిసెంబర్ నెలలో ఇలాగ క్రిస్మస్ వేడుకలు చేస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా Rajahmundry rural urban area pastors fellowship అధ్యక్షులు మా బాబ్జీ గారి ఆధ్వర్యంలో ఇంతమంది దైవజనులు ఇక్కడికి వచ్చి మరి ముఖ్య అతిథిగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు శాసనసభ్యులు వారు పాల్గొని వారి సమక్షంలో ఇంతమందికి చాలా సేవా కార్యక్రమాలు కూడా ఇలా నిర్వహించడం చాలా ఆశీర్వాదకరమని భావిస్తూ ఉన్నాను. మరి అంతేకాదు, మరి ఈ నెలంతా అనేక మంది దైవజనులు, అనేక మంది క్రైస్తవులు ప్రభువుని ఆరాధించుచు ఎంతగానో స్తుతించుచున్నప్పుడు వారి కుటుంబాలు, వారి సంఘములు, వారి ప్రాంతములు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుని వాక్య పరిచర్యకు వచ్చిన నేను ప్రభు పేరిట మీ అందరికీ మరొక్కసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మాట నా మాటలు ముగిస్తూ ఉన్నాను.
Happy Christmas, merry happy Christmas, merry Christmas.
Merry Christmas, happy Christmas, Merry Christmas.